Welcome to iDream. నా పేరు లుంబిని. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ప్రతి నిత్యం కూడా మీరు ఆలోచిస్తూ ఏదో ఒక డౌట్ఫుల్గా మైండ్ సెట్తో ఉంటే కనుక ఇలాంటి ఒక గురువు మీకు డెఫినెట్లీ కావాలండి. ఎందుకంటే ఆయన చెప్పే టాపిక్స్ డీల్ చేసే డిస్కషన్ అలా ఉంటుందన్నమాట. ఆయన మనతో పాటు ఉన్నారు అనంత సాయికృష్ణ గారు, Anantha Shakti founder, spiritual guru. Let's talk to him. Hello sir, నమస్కారం.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటారు. కాకపోతే అంటే లైఫ్లో ఏది చూసినా కూడా ఎండ్ రిజల్ట్ సంతోషం ఉండాలి, సంతోషంతో లైఫ్ సాగాలి అని కోరుకుంటారు కదా.
ఆ!
కానీ చాలామంది అది మిస్సింగ్ ఉంది లైఫ్లో.
ఓకే.
అంటే ఏది చేస్తే సంతోషం కోసము, ఇది చేస్తే సంతోషం వస్తుందో, అది చేస్తే సంతోషం వస్తుందో అని సంతోషం కోసం వెతుక్కుంటాం, కానీ ఆ ఎండ్ రిజల్ట్ మాత్రం రావట్లేదు.
ఆ!
దీని వెనక ఏంటి అండ్ అందరూ ఇలా ఎందుకు అవుతున్నారంటారు?
మీరే అడిగారు సంతోషం కోసం వెతుకులాడుతున్నారని. సంతోషం గురించి వెతుకుతున్నారు కాబట్టి మనిషికి కష్టాలండి.
<laughs>
సంతోషం అనేది అన్‌పర్మనెంట్ అండి. ఇప్పుడు మనం ఒకటి కావాలనుకున్నాము. అది మనం పొందిన తర్వాత మన కోరిక అనేది అక్కడితో ఆగిపోదు.
ఉమ్.
ఇంకో దాన్ని కోరుకుంటాము. అది పొందిన తర్వాత మళ్ళీ అక్కడితో ఆగిపోదు. ఇంకోటి కోరుకుంటామండి.
ఉమ్.
కాబట్టి మనిషి ఎప్పుడైతే తనకు కావాలనుకున్నది కోరుకుంటాడో అది దక్కినంత వరకు మనిషి సంతోషంగా ఉంటాడు. దాని గురించి ఎప్పుడైతే మైండ్ డైవర్ట్ అయిపోయి ఇంకోటి కోరుకుంటాడో సమస్యలు ఎదురవుతాయి.
ఓకే.
దానికే మనిషి అనేవాడు ఎప్పుడు సంతోషం వెంట పడకూడదండి. ఆనందం వెతుక్కోవడానికి ట్రై చేయాలి.
ఉమ్.
సంతోషానికి ఆనందానికి డిఫరెంట్ ఏంటంటే సంతోషం అనేది అన్పర్మనెంట్, బట్ ఆనందం అనేది అలా కాదండి.
ఉమ్.
ఈ ఆనందం అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ఒక స్పిరిచువల్ జర్నీ ఉన్న వాళ్ళకి ఆనందం యొక్క ఇంపాక్ట్ తెలుస్తుంది అనమాట. అంటే సంతోషం అనుకోండి, ఇప్పుడు మనకి ఇది పొందాము, నెక్స్ట్ ఇంకోటి కోరుకుంటాము, అది పొందిన తర్వాత ఇంకోటి కోరుకుంటాము.
ఇంకొకటి.
ఆనందం అనేది అలా ఉండదు.
ఉమ్.
మన దగ్గర ఏదైతే ఉందో దాన్ని మనము సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాం. ఓహో, నేను కోరుకుంది నా దగ్గరికి రాలేదు, ప్రజెంట్ ఇది ఉంది, దీంతోనే సాటిస్ఫాక్షన్ లైఫ్ లీడ్ చేద్దామనే దాంట్లో ఉంటారన్నమాట. అంటే సాక్షిభూతంగా ఉంటారన్నమాట.
ఉమ్.
దానికి ఎప్పటికైనా చూడండి, ఈ స్పిరిచువల్ భావనలో ఉన్న వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, దేని గురించి తాపత్రయం ఉండదు, చేయవలసింది చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు పొందేదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పొందుతూ ఉంటారండి.
ఓకే. మిమ్మల్ని చూస్తున్నాం కదా, ఎక్కువగా ఎక్స్ట్రీమ్గా అనిపించరు ఎప్పుడు. ఆ, ఎప్పుడు కోపం కానీ లేదంటే ఏదైనా ఎమోషన్స్ కానీ ఎక్కువగా బయటకు తెలియవు. అంటే ఎప్పుడు నవ్వుతూ అలా ఉంటారు. అంటే దాని వెనక రీజన్స్ ఏముంటాయి సార్?
అంటే సాధన అండి.
ఉమ్.
స్పిరిచువల్ జర్నీ అన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి తనెవరో తనకు తెలుస్తుంది. తనెవరో తనకు తెలిసినప్పుడు ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో కామము, క్రోధం, మోహం, లభం, మాత్సర్యం అనేటివి అవి మనలో రోజు సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి ఈ అరిషడ్ వర్గాల యొక్క తత్వం బయటకు వెళ్ళిపోతుంది అనమాట.
ఉమ్.
వాటి ప్లేస్లో ప్రేమతత్వము, కృతజ్ఞతాభావము, క్షమాగుణం అనేటివి వస్తాయన్నమాట. దానికి మనము ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళండి అని ఎందుకు చెప్తున్నామంటే చూసే ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు.
ఉమ్.
ఈరోజు డబ్బున్నా ఓకే, బాధలున్నా ఓకే, ఈ బాధలు ఈరోజు ఉన్నాయనుకోండి, రేపటి రోజు నా నుండి తొలగిపోతాయని ఒక కాన్ఫిడెన్స్లో ఉంటారనమాట. కానీ ఈ స్పిరిచువల్ జర్నీ ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, తత్వం తెలియని వాళ్ళు ఏముంటారంటే ప్రతి చిన్నదానికి సమస్యలు సమస్యలని బాధపడుకుంటూ ఉంటారనమాట.
ఉమ్.
అవును. కానీ ఆ సాధనలో ఏం చేస్తారని? ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీరు అన్నట్టుగా కృతజ్ఞతా భావం ఉండాలి అని చెప్పేసి.
అవునండి.
ఇంకా స్టైలిష్‌గా చెప్పాలంటే ఇన్‌స్టాగ్రామ్ లాంగ్వేజ్‌లో చాలామంది గ్రాటిట్యూడ్ జర్నలింగ్ అని అంటూ ఉంటారు.
అవును.
సో, మార్నింగ్ లేచి ఆహ్, మనము ఎవరికైతే గ్రాటిట్యూడ్ చెప్పాలనుకున్నామో ఒక జర్నల్‌లో రాసుకోవడము, నేచర్‌కి గానీ, పేరెంట్స్‌కి గానీ, మనం జీవిస్తున్న లైఫ్‌కి గానీ.
అవును.
అంటే ఇది ఆల్రెడీ ఎప్పటినుండో ఉంది. ఇప్పుడేం కొత్తగా వచ్చింది కాదు గదా!
ఇది ఎప్పటినుండో ఉంది. బటు అప్పుడు ఏముండేదంటే వాళ్ళు దాన్ని ప్రాక్టికల్‌గా ఆహ్, దాన్ని పాటించేవాళ్ళనమాట.
హ్మ్.
దానికి వాళ్ళ లైఫ్ ఎప్పుడు ఆనందంగా ఉండేది. బట్ ఇప్పుడు ఎలాగున్నారంటే థియరీగా చూస్తున్నారు గానీ, మీరు చెప్పారు ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అనేది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో థియరీ మాదిరి కనిపిస్తూ ఉంటది.
<chuckles> అవును.
ఆ కొటేషన్ చదివేటప్పుడు మాత్రం మనిషికి నేను ఎవరైనా చెయ్యాలి, ఈరోజు ప్రేమతత్వంతో ఉండాలి, కృతజ్ఞత భావంతో ఉండాలి అని అనుకుంటారు కానీ, జస్ట్ అది అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మళ్ళీ వాళ్ళు యథా లైఫ్‌లోకి వచ్చేస్తారనమాట.
అవును.
అలాంటప్పుడు ఏమవుతుందంటే థియరీ వేరే, ప్రాక్టికల్‌గా వేరండి. మన వ్యక్తిత్వం మారాలంటే ఎప్పుడే కానీ ప్రాక్టికల్ లైఫ్‌లో ఉంటేనే మన యొక్క బిహేవియర్ అనేది చేంజ్ అవుతుందండి. ఎగ్జాంపుల్ మీరున్నారు ఇప్పుడు. మీరు ఎవరికో ఒక నాలుగైదు సార్లు హెల్ప్ చేశారు. చేసిన ప్రతిసారి thank you చెప్తూ ఉంటారు.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక టెన్ టైమ్, లెవెన్ టైమ్ చేసినప్పుడు మీరు వాళ్ళకు రె రెస్పాండ్ అవ్వకోకుండా, హెల్ప్ చేయకోకుండా ఉండండి. వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది.
హ్మ్.
మీరు టెన్ టైమ్స్ చేసిన హెల్ప్ కనిపించదు. వన్ ఆర్ టూ టైమ్ మీరు ఏదైతే చేయలేకపోతారో దాన్ని పట్టుకుంటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు బయట జరిగేది ఇదేనండి. అలాంటప్పుడు వాళ్ళకు కృతజ్ఞత భావం అనేది ఎక్కడుంది? లేదు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి వ్యక్తులతో సహవాసం చేస్తే ఏమవుతుందంటే, మనకు కూడా బయట అనే ఇలాంటి వ్యక్తులు ఎదురవుతూ ఉంటారన్నమాట. యద్భావం తద్భవతి. అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే తత్వం బోధపడుతుందనమాట. అప్పుడు మనము బాధపడాల్సి వస్తుంది.
హ్మ్.
అరే నేను పది సార్లు హెల్ప్ చేసినా కూడా నాకు thank you చెప్పినవాడు జస్ట్ నేను వన్ టైం హెల్ప్ చేయలేకోకుండా దానికి నన్ను తిడుతూ ఉన్నాడు కదా అని ఏమవుతుందంటే అక్కడ రియలైజ్ అవుతానమాట.
హ్మ్.
అప్పుడు మనం బాధపడము. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ యొక్క క్యారెక్టర్ అదే కాబట్టి అనుకుని ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూస్తూ వెళ్తారు.
ఓకే. అంటే ఈ ఆధ్యాత్మికత, స్పిరిచ్యువల్ జర్నీ అని అంటున్నారు కదా! అది లైఫ్‌లో ప్రతిరోజు, ప్రతిసారి మనము ఇంప్లిమెంట్ చేస్తూనే ఉండాలి గదా! ఎందుకంటే దాన్ని సెపరేట్‌గా మనము ఎక్కడికన్నా ఓన్లీ ఎళ్లి ఆహ్, స్పిరిచ్యువల్ జర్నీ చేస్తున్నాం అన్నట్టుగా కాదు. లైఫ్‌లోనే దానితో పాటుగా వెళ్ళిపోతూ ఉండాలి కదా! సో, అది ఎలా చేయాలి మనం?
వెళ్ళిపోతే అది మనలో ఒక పార్ట్‌గా తీసుకోవాలండి. మనం ఉదయం నిద్ర లేవగానే జస్ట్ మనతో మనం ఉండాలి. జస్ట్ ఓ పది నిమిషాలకు మనకు మనం కేటాయించుకోవాలి సమయం అనేది. మనకు మనం ఎప్పుడైతే సమయం అనేది కేటాయించుకుంటామో మనలో ఉన్న లోపాలేంటి, మనలో ఉన్న ప్లస్‌లు ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
హ్మ్.
అది తెలిసినప్పుడు ఏమవుతుందంటే అర్లీ మార్నింగే డిసైడ్ అయిపోతది. మనం చాలామంది చూడండి ఇప్పుడు అర్లీ మార్నింగ్ మూడీగా నిద్ర లేచారనుకోండి, దాని ఇంపాక్ట్ ఆ రోజంతా ఉంటుంది.
హ్మ్.
దానికే స్పిరిచువల్ జర్నీలోని ఎందుకు చెప్తున్నామంటే ఉదయం నిద్ర లేవగానే వాళ్ళు మెడిటేషన్ అయినా చేస్తారు, లేకపోతే పూజ అన్నా చేస్తారు, లేకపోతే జస్ట్ అలాగా వాకింగ్ అన్నా వెళ్తూ ఉంటారు. ఈ వాకింగ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే చెట్లు ఇవన్నీ కల్పించినప్పుడు ఏమవుతుందంటే మనిషికి ఆ మైండ్లో ఉన్న స్ట్రెస్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకోకుండా ఉదయం మూడిగా నిద్ర లేచే వాళ్ళని చూడండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో గొడవ పడ్డము, అదే మూడ్లో బయటికి రావడము, బయట వాళ్ళతోన ఇంపాక్ట్ సరిగా కమ్యూనికేషన్ అవ్వకపోవడము, ఇవన్నీ ఏమవుతుందంటే ఈవినింగ్ అయ్యేలోపు మనిషి అనేది మెంటల్గా డిస్టర్బ్ అయిపోతాడు.
హ్మ్.
ఇది ఏమవుతుందంటే మనిషికి తన యొక్క బిహేవియర్ వల్ల ఇంట్లో వాళ్ళు బాధపడ్డము, తన యొక్క సర్కిల్ బాధపడము, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే. అయితే మనం సంతోషం గురించి మాట్లాడుతున్నాం కదా, సంతోషం అంటే మీ డెఫినేషన్ ఏంటి సార్?
సంతోషం అనేది అన్పర్మనెంట్ అని చెప్పాను కదా, దానికి ఇక్కడ స్టాప్ అనేది ఉండదు, ఎండింగ్ అనేది ఉండదు. ఈరోజు మన దగ్గర వంద రూపాయలే ఉందనుకోండి, వంద రూపాయలు కావాల్సింది కొనుక్కున్నప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. రేపు ఉదయం ఏమో ఏమవుతుందంటే ఇంకో దాన్ని కోరుకుంటాము.
హ్మ్.
అక్కడ మన కోరికలు అనేవి అక్కడితో ఆగిపోవు. కోరికలను ఎప్పటిదాకా మన కంట్రోల్లో ఉంటాయో ఆ రోజు మనకు ఆనందం అనేది దొరుకుతుంది. సంతోషం వెతుక్కుంటూ పోయినాడంటే ఎప్పటికైనా మనిషికి దుఃఖానికే చేటండి. దానికే నేను ఏం చెప్తున్నా అంటే మనిషి సంతోషం వైపు పడుకోకుండా ఆనందం వైపు వెళ్ళండి. అప్పుడు ఏమవుతుందంటే మనిషి కూడా తనకి ఏది కావాలో తన క్లారిటీ ఉంటుంది. సంతోషం గురించి వెతుక్కుంటూ పోయినప్పుడు మనకు కావాల్సింది మనకు దొరకకున్నప్పుడు ఏమవుతుందంటే మనిషి మెంటల్గా డిస్టర్బ్ అవుతాడు.
హ్మ్.
ఇప్పుడు బయట చూడండి, మనం టెన్ టైమ్స్ మనం అనుకుని అనుకుని మనకి దొరికాయి, ఒక లెవెన్ టైం ట్వెల్త్ టైం మనకు దొరకలేకపోతే డిసప్పాయింట్ అయిపోతాం.
అవును.
బట్ ఆనందం అనేది అలాగ ఉండదు. మీకు హండ్రెడ్ టైం దొరకలేకపోయినా కూడా ఓకే ఇది నా వరకు వచ్చింది, ఈ రోజు రాకపోయినా రేపన్న వస్తుందని ఇలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు.
దాన్ని కూడా అర్థం చేసుకుంటాం మనం.
అర్థం చేసుకుంటాం అంటే సాక్షిభూతంగా ఉండగలుగుతారు అనమాట.
ఓకే.
సంతోషంలో లేకోకుండా ఆనందంలో ఏముంటుందంటే ఒక వ్యక్తి సాక్షిభూతంగా చూడగలుగుతాడండి. దానికే సంతోషం అనేది అన్పర్మనెంట్ అండి. దాన్ని వదిలిపెట్టేసి ఎప్పుడైతే ఆనందం వైపు మనము జర్నీ చేస్తుంటామో ఆ రోజు ప్రతి ఒక్కరి లైఫ్ అనేది బాగుంటుంది.
ఆహ్, చావు. చావు అంటే అందరూ ఎప్పుడొస్తుంది, అది వచ్- వస్తుంది అని అంటేనే భయపడుతూ ఉంటాము. ఆహ్, చాలా సిచ్యువేషన్స్ అనేది కూడా మారిపోతూ ఉంటాయి. కానీ స్పిరిచువల్లోకి ఎంటర్ అయిన తర్వాత వా- వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రం ఈ చావు అనేది కొత్త ప్రయాణం అనేది కూడా మొదలు కాబోతుంది అని అంటాం. మనం ఏది తీసుకోవాలి, ఏది నమ్మాలి?
చావు అనేది అల్టిమేట్ అండి. మానవ జన్మ తీసుకున్న తర్వాత ఈ దేహం అనేది పంచభూతాలు కలిసిపోవాల్సిందే. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు ఒక రెంట్ హౌస్లో ఉంటాము. ఎన్ని సంవత్సరాలు ఉన్నది మనది అవుతుందా?
అవ్వదు.
అవ్వదు. ఓనర్ వచ్చి ఖాళీ చేయండి, నెక్స్ట్ మంత్ మాకు మేమే ఉంటాము, లేకపోతే వేరే వాళ్ళు వస్తారంటే మనం ఏం చేయాలి?
వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాల్సిందే. నేను ఇక్కడే ఉంటాననడానికి లేదు, ఎందుకంటే అది మన ఓన్ ప్రాపర్టీ కాదు కాబట్టి. సేమ్ ఇది కూడా అలాగే అండి. ఇక్కడ భూమి మీద మనం జన్మ తీసుకున్నాం అంతే. ఇక్కడ సోల్ అనేది పర్మనెంట్, ఈ బాడీ అనేది అన్పర్మనెంట్ అనమాట. ఎంతసేపు ఉన్నా ఈ ఆత్మతో జ్ఞానం తీసుకొని మనం ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చాము. ఈ భూమండలం అనేది ఒక పాఠశాల లాంటిది అంతే. మనం ఒక విద్యార్థులు మాత్రం అనమాట. ఇక్కడ ఎంతసేపు ఉన్నా మనం ఎంత జ్ఞానం తీసుకున్నామో, ఈ జ్ఞానం మనము ఎంత ప్రాక్టీస్ చేస్తున్నామో, దీంట్లో ఎంత సాధ ఎంత అనేది సాధన చేసి ఈ మానవ జన్మ నుండి ముక్తి పొందామనేది నేర్చుకోవాలి. కానీ చావు అనేది భయపడకూడదండి ఎప్పటికైనా. ఎప్పుడో ఒకసారి రావాల్సిందే. దాన్ని ఇప్పుడే భయపడి కూర్చుంటే అది అవ్వదండి. చాలామంది కూడా ప్రతి ఒక్కదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. మనం మెడిసిన్ తీసుకున్న తర్వాత ఫుడ్ ఐటెం తీసుకున్న ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. ఇప్పుడు సూపర్ మార్కెట్లో మనం వెళ్తే కొన్ని ప్రోడక్ట్స్ పెట్టింటాడు, మనం ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకుంటాము. ఎక్స్పైరీ డేట్ అయింది తీసుకున్నాం అనుకోండి, మనం వెళ్ళి అక్కడ గొడవ పెట్టుకుంటాము, ఇది ఎక్స్పైరీ డేట్ అయింది పెట్టేవి ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు అని ఎందుకు గొడవ పెట్టుకుంటాము?
ఎందుకంటే అది పని చేయదు కాబట్టి.
సేమ్ అలాగేనండి, మనకు కూడా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు. ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఉండము ఉండము కాబట్టి ఉన్న రోజులు ఆనందంగా ఉండాలండి. అది ఇక్కడ నేర్చుకోవాలి. అది ఎక్కడ దొరుకుతుందంటే ఓన్లీ స్పిరిచువల్ జర్నీలోనే దొరుకుతుంది. స్పిరిచువల్ జర్నీ మనిషి ఎప్పుడైతే ఎంట్రీ అవుతాడో సత్యం అనేది బోధపడుతుంది. సత్యం బోధపడినప్పుడు ఏమవుతుందంటే మనిషికి తత్వం తెలుస్తుంది. తత్వం తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏది శాశ్వతం కాదనేది తెలుస్తుంది. ఇంక ఏది శాశ్వతం కాదన్నప్పుడు మనకి అక్కడ తెలుసుకోవడానికి ఏముంటుంది? చాణక్యైనా ఒకటే, నేనైనా ఒకటే అన్నట్టు ఉంటుంది అనమాట. కాబట్టి ప్రతిదానికి మనిషి భయపడాల్సిన అవసరం లేదండి. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది చావు గురించి, పునరపి జననం పునరపి మరణం అనేది. అది ఒకటి. తర్వాత ఒక వ్యక్తి చిరిగిన వస్త్రం వదిలి నూతన వస్త్రం ఎలాగైతే ధరించినో అలాగే ఈ ఆత్మ జీర్ణమైన శరీరాన్ని వదిలిపట్టి కొత్త శరీరాన్ని ధరించిన అనమాట. అలాగే ఇప్పుడు మనకి చావు అనేది ఈ బాడీ అంతే. ఈ బాడీ ఇప్పుడు మనం ఈ షర్ట్ వేసుకున్నాము, ఈరోజు తీసేస్తాము, నెక్స్ట్ ఏం వేసుకుంటాము, నెక్స్ట్ డే వేరే షర్ట్ వేసుకుంటాము, అలాగనమాట. ఆత్మ కూడా అంతే, ఈ జన్మలో ఈ బాడీలో ఉంది, నెక్స్ట్ ఈ జన్మలో ఏమవుతుంటే ఈ జన్మకు సంబంధించిన జ్ఞానమంతా తీసుకుపోయి నెక్స్ట్ జన్మలో ఇంకో బాడీలో ట్రావెల్ అవుతుంది అంతే అండి. అక్కడ ఆత్మ అనేది నిరంతరం అది కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ మనం అనేది ఈ దేహం అనేది అన్పర్మనెంట్ అనమాట. కాబట్టి చావుకు భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం మూవీకి వెళ్తూ ఉంటాము, ఒక వన్ ఇయర్ నుంచి రెగ్యులర్గా ఒకే మూవీకి ఒకే థియేటర్లో మూవీకి వెళ్ళామనుకోండి, అక్కడ స్క్రీన్ ఒకటే ఉంటుంది, స్క్రీన్ ఒకటే, కానీ అక్కడ మూవీస్ చేంజ్ అవుతుంటాయి.
స్క్రీన్ ఒకటే ఉంటుంది.
సేమ్ అలాగేనండి మనం కూడా ఈ ఆత్మ అనేది కంటిన్యూ ఉంటుంది అనమాట, స్క్రీన్ మాదిరి. అక్కడ మూవీస్ ఎట్లయితే చేంజ్ చేస్తుంటాయో ఇక్కడ మనం కూడా ఈ జన్మలు చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట.
కానీ చాలామందిలో కూడా చావంటే భయం అనేది కూడా ఎందుకు వస్తూ ఉంటుంది అంటారు?
ఎప్పుడైతే సత్యం తెలుసుకోకున్న వాళ్ళకి చావు అంటే భయం ఉంటుందండి. ఇప్పుడు మనిషి అని జన్మ ఎత్తిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చావు అనేది తప్పించుకోవడానికి అసాధ్యం, అది లేదు. కాబట్టి మనిషి ఎప్పుడైతే చావుని యాక్సెప్ట్ చేయగలుగుతాడో సత్యం తెలుసుకుంటాడు. ఇక్కడ ఏం లేదని తెలుసుకున్నప్పుడు చేయడానికి ఏమి ఉండదండి. కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగ ఉండాలంటే ఆత్మతత్వం తెలుసుకోవాలి. ఆత్మతత్వం ఎప్పుడైతే తెలుసుకుంటాడో భగవంతుని మార్గానికి దగ్గర అవుతారు. భగవంతుడి మార్గానికి ఎప్పుడైతే దగ్గర అవుతారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మోక్షం పొందడానికి మార్గం అనేది ఏర్పడుతుంది అనమాట.
మోక్ష మార్గం అని చెప్పేసి ఈ చావుకి భయపడ్డం అనేది కూడా కరెక్ట్ కాదు. సో సత్యం తెలిసిన వాళ్ళు ఇవన్నీ కాదని చెప్తున్నారు కదా. మరి ఇలాంటి సందర్భాల్లో కూడా మెయిన్గా చాలామంది ఇంత ఉరుకుల పరుగుల జీవితంలో అరే ఇంకా సాధించాల్సి ఉంది ఇట్లా ఇట్లా అని చెప్పేసి మరి ముందుకెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు అసలు?
అలాంటి వాళ్ళు ఒక చోట ఆగండి అని చెప్తానండి. ఆగండి అంటే మీరు చేసే వర్క్ నుండి ఆగండి అనేది కాదు, డైలీ మీకు మీరు పది నిమిషాలు టైం కేటాయించుకోండి. ఇప్పుడు మనిషికి అందరికీ కష్టాలు ఎందుకు వస్తాయంటే నేనేంటే నాకు తెలియదు ఫస్ట్. నాకు నేను తెలిసినట్టుగా నీ మీరు ఉన్నారండి, ఒక టెన్ ఇయర్స్ నుంచి మన ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అనుకోండి. బట్ ఎంత ఉన్నా నాకు తెలిసి నాకు నేను తెలిసినంతగా నేను మీకు తెలుస్తానా?
తెలియదు. కాబట్టి ఒక ఈ ఉరుకులు పరుగులు ఎందుకంటే నా గురించి నాకు తెలియదు కాబట్టి మనిషికి ఉరుకులు పరుగులు అండి. నా గురించి నేను తెలుసుకోవాలంటే డైలీ నేను నాకు నేనుగా ఒక పది నిమిషాలు టైం కేటాయించుకోవాలి. ఆ టైం కేటాయించుకున్నప్పుడు ఈ ఉరుకులు పరుగులు ఎందుకనేది తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం చేసే పనిని కూడా సాక్షిభూతంగా చేసుకుంటూ వెళ్తాము. అదే ఇక్కడ నేను ఈరోజు ఐ డ్రీమ్కి రావాలి, ట్రాఫిక్ ఉంది అనేది నేనైతే ఎలాగుంటాను టెన్షన్ తీసుకోను. అక్కడ ట్రాఫిక్ అయింది, లేట్ అయింది, అది మన చేతిలో లేదు. కాబట్టి ఇలాగ ఎలాగుందంటే ప్రతి దానికి డిస్టర్బ్ అయిపోతారు. డిస్టర్బ్ అయినప్పుడు ఏమవుతుందంటే మెంటల్గా దాని అది ఏం చేస్తుందంటే మన బాడీ పైన ఎఫెక్ట్ చూపడం, మన మైండ్ పైన ఎఫెక్ట్ చూపడము, అవన్నీ తీసుకొచ్చి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఇక్కడ చాలామందికి తెలియదు కానీ అక్కడ లేట్ అవ్వడం వల్ల దాని ప్రభావము ఎక్కడైతే ఆఫీస్లో ఉంటుందో వాళ్ళ స్టాఫ్ పైన వీళ్ళ పైన చూపిస్తాము. కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగుండాలంటే ఇంక ఇది సత్యం అని తెలుసుకున్నప్పుడు దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయాలి. మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము, ఆఫ్టర్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి అంటే ఇంక అప్పుడు ఏమి ఉండవండి. ఇంకా ఇప్పటికే మనిషికి కోపం అనేది తారస్థాయికి వెళ్ళిపోయింది ప్రజెంట్ సిచ్యువేషన్లో. నెక్స్ట్ గిన ఒక వ్యక్తి స్పిరిచువల్కి అటెండ్ కాకపోయినా మెడిటేషన్ యొక్క ఇంపార్టెంట్ తెలుసుకొని వీటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని వీటిని అనుసరి అనుసరించి చేయలేకపోతే కన్నా ఫ్యూచర్ అనేది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. యూత్కి మెయిన్ తెలియదండి అది. ఇవన్నీ తెలియదు కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నారు. ఇదంటే అంటే ఇప్పుడు మనం వెళ్తే లైబ్రరీలకి అయితే లావు లావు బుక్కులు ఉంటాయి, చదవాలంటేనే ఫస్ట్ ఒక బుక్ చూస్తే భయపడతారు, ఆ పేజీ ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
అవును.
అలాగే ఈ స్పిరిచువల్, మెడిటేషన్, యోగా ఇవన్నీ అనే లోపల ఇది ఏదో ఒక నెగిటివ్ అనేది పక్కన పెట్టేస్తున్నారు. కానీ దీని యొక్క ఇంపార్టెంట్, దీని యొక్క వాల్యూ ఎంత ఉందనేది చాలామందికి తెలియదు. జస్ట్ వాటి సైడ్ ఒక వెళ్ళండి, ఒక one week ten days try చేయండి, మీకు నచ్చలేకపోతే వదిలేసేయండి అని చెప్తున్నాను నేను.
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు మళ్ళీ ఈ స్పిరిచువల్ వైపు వస్తున్నారు అనుకోవచ్చా?
ఆటోమేటిక్గా రావాల్సిందండి, వేరే మార్గం లేదు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎగ్జాంపుల్ మీరు ప్రతి డాక్టర్ ఏం చెప్తాడంటే అంత మెడిసిన్ రాసిన తర్వాత మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దండి, ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, మీ సమస్యలు ఎవరితో చెప్పకండి, రోజు ఓ పది నిమిషాలు మెడిటేషన్ చేయండి అని చెబుతారు. అంటే మెడిటేషన్ వాల్యూ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు అండి. నీవు స్కూల్కి వెళ్ళే పిల్లడికి కూడా మెడిటేషన్ గురించి తెలుసు, కానీ దాన్ని ప్రాక్టీస్గా అమల్లో పెట్టడానికి మనుషులు ఇంట్రెస్ట్ చూపట్లేదండి.
మెయిన్గా అయితే ఇది ప్రాక్టీస్ అనేది కూడా చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది అంటారు. ఈ కాలచక్రం ఎప్పుడైనా కానీ, సో కొన్ని సంవత్సరాల క్రితము ఓల్డ్ ఫ్యాషన్గా అనుకునింది, ఈరోజు న్యూ ఫ్యాషన్ ఏంటది, మళ్ళీ అదే ఓల్డ్ ఫ్యాషన్ కాస్త న్యూ ఫ్యాషన్ అనేది అవుతూ ఉంటుంది కదా. అలాగే ఈ స్పిరిచువల్ వైపు కూడా ఆ జర్నీ అనేది కూడా మళ్ళీ వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మీరు ఉదయం ఇంట్లో నుండి బయటకు వచ్చారు, మీరు నైట్ అంతా మీ వర్క్ అయిపోతే మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఇంటికే.
ఇంటికే వెళ్ళాలి. మరి ప్రపంచం అంతా తిరిగి వచ్చినా మనం మళ్ళీ ఇంటికే వెళ్ళాలి. సేమ్ అలాగేనండి, ఎనభై లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. ఇది ఎంతసేపు రీసైక్లింగ్ అన్నారు చూడండి, ఎక్కడికి వెళ్ళినా మనము మళ్ళీ మొత్తం జ్ఞానం అనేది తెలుసు కానీ మళ్ళీ అక్కడికే వచ్చి స్టాప్ అవ్వాలి మనము.
కానీ చావు అనేది ఎండింగ్ కాదంటారు అయితే.
చావు ఎండింగ్ కాదండి, మనం అనుకుంటున్నాం. మీకు చావు గురించి చెప్పాలంటే ఇప్పుడు చూడండి, మీరు ఉన్నారు, మీరు రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తిని మీరు ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ లోపల మాత్రం ఈ వ్యక్తిని ఎప్పుడో చూశాను, ఎక్కడో మాట్లాడినాను, ఎక్కడో కలిసినట్టు కలిసినట్టుందని మీరు వాళ్ళ గురించి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆలోచన చేస్తారు. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగింటుందండి. ఇక్కడ మనం తెలుసుకో మనము ఏం తెలుసుకోలేకపోతున్నామంటే ఇది ఎలాగుంటుందంటే గత జన్మలో ఆ జన్మలోనో మన ఆత్మకు వాళ్ళ ఆత్మకు కనెక్షన్ ఉందన్నమాట. అది మన ఆత్మ గుర్తుపట్టింది, మనం గుర్తుపట్టట్లేదు. అది మన ఆత్మ ఎక్కడ ఉంది? మన లోపల ఉంది, అంతరాత్మ. మనం దాన్ని తెలుసుకోవట్లేదు, దాని గురించి పట్టించుకోవట్లేదు. చాలామందికి జరుగుతూ, ప్రతి ఒక్కరికి జరుగుతుందండి ఇది. ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అంటే గత జన్మలో ఎక్కడో చూసి ఉంటాము, అది మన ఆత్మ గుర్తుపట్టింది, మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే.
సో నైస్ గురుగారు, ఏంటంటే ఈ చావు అనే దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. సో కొత్త స్టార్టింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సత్యాన్ని మనం తెలుసుకున్నామంటే సో చాలా హ్యాపీగా ఉండొచ్చు అని అంటారు. Thank you, thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.